Hello friends, welcome back to Student Badi YouTube channel. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. సో మనకు ఆర్ఆర్బి నుంచి ఏఎల్పికి సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ గురించి అయితే తెలుసుకుందాం. మనకు ఆర్ఆర్బి అఫీషియల్ సికింద్రాబాద్ అఫీషియల్ వెబ్సైట్లో మనకైతే ఈ అప్డేట్ అనేది రావడం జరిగింది. దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనకు RRB ALP టెక్నీషియన్ అనేది సో అసిస్టెంట్ లోకో పైలట్కి సంబంధించిన నోటిఫికేషన్ మనకు ఈ సంవత్సరం జనవరి ఇరవై ఇరవయో తారీఖు నుంచి ఆన్లైన్ అప్లికేషన్స్ జరిగినాయి. అలాగే ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు వరకు ఈ నోటిఫికేషన్కి అయితే అప్లికేషన్స్ అనేది సబ్మిట్ అయిపోయింది. సో మీరు ఎవరైనా అప్లై చేసుకున్న వాళ్ళు మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయిందా, కా ఓకే అయిందా, రిజెక్ట్ అయిందా అనేది చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన మీరు అప్లై చేసుకున్న రిజిస్ట్రేషన్ తోటి అప్లై చేసుకున్న వెబ్సైట్కి అయితే వెళ్ళైతే ఇక్కడ ఒక డేట్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ డేట్ నుంచి అయితే మీరైతే మీది ఒకవేళ అప్లికేషన్ రిజెక్ట్ అయితే మాత్రం మళ్ళీ మీరు మీ యొక్క అప్లికేషన్ అయితే మోడిఫికేషన్ మోడిఫికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే రిజెక్ట్ అయిందో లేదో మీరైతే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మనకు ఆర్ఆర్బి అఫీషియల్ వెబ్సైట్లో important notice for application status and option facility for change R R B and railways zones preferences provisionally eligible candidates అని చెప్పి అయితే మనకు సో మొన్న ఈ యొక్క అప్డేట్ అనేది రావడం జరిగింది. ఈ అప్డేట్ చూసుకున్నట్టయితే సో ఇక్కడ మనకు C E N centralised employment notice number zero one two two thousand twenty four A L P assistant loco పైలట్కి సంబంధించింది. సో ఈ అప్డేట్ అన్నట్టు applications provisionally క్యా conditionally eligible or rejected status and facility for provisional eligibly accepted candidates to exercise modify option of the chosen R R B and preference of zonal railways and within opted R R B view of enhancement vacancies అని చెప్పి అయితే మనకి ఇచ్చారు. ప్రస్తుతానికి మనకు ఫస్ట్ అయితే ఆర్ఆర్బి నుంచి అయితే మనకు ఐదు వేల పోస్టులు అయితే ఫస్ట్ రావడం జరిగింది. సో ఐదు వేల చిల్లర పోస్టులు రిలీజ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఈ పోస్టులను పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులకు పెంచడం అయితే జరిగింది. So assistant loco pilot apply చేసుకున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి అవకాశం. మీ అప్లికేషన్ రిజెక్ట్ అయిందా లేదా అనేది మీరు ఏ డేట్ నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వెళ్ళి ఆగస్టు ఏడో తారీఖు ఈ తారీఖు లోపు మీరు మీ యొక్క యూజర్ ఐడి, యూజర్ క్యాండిడేట్ తోటి R R B apply dot G O V dot in అనే అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి మీరు అప్లై చేసుకునేటప్పుడు ఈ వెబ్సైట్ నుంచి మీరు రిజిస్ట్రేషన్ అయ్యి అప్లై చేసుకున్నారు కాబట్టి ఆ యొక్క యూజర్ ఐడి ఉంటుంది కదా, దాంతో మీరు మళ్ళీ లాగిన్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ స్టాటస్ ఎలిజిబుల్ ఉందా రిజెక్టెడ్ అయిందా అనేది చెక్ చేసుకొని ఒకవేళ రిజెక్ట్ అయితే ఖచ్చితంగా మీరు మాడిఫికేషన్ చేసుకోవాలి. అలాగే జోనులు మీరు వేరే జోన్ కూడా చే మా చేంజ్ చేసుకోవాలనుకుంటే కూడా చేసుకోవచ్చు అని అయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ యొక్క ముఖ్య ఉద్దేశము. అలాగే ఇక ఆర్ఆర్బి ఏఎల్పి ఎగ్జామినేషన్కి సంబంధించి కూడా మనకు డీటెయిల్స్ అయితే రావడం జరిగింది. సో మనకు తెలిసిన ముందుగా నోటిఫికేషన్లు వచ్చిన విధంగా సిబిటి వన్ ఎగ్జామినేషన్ అయితే మనకు సో జూన్ ఆగస్ట్లో ఉంటుందన్నారు. ఇప్పుడు మనకు ఆగస్ట్లో సిబిటి వన్ ఎగ్జామినేషన్ అంటే ఉంటుంది. ఇక సెకండ్ స్టేజ్ సిబిటి టూ అనేది అది మనకు సెప్టెంబర్లో ఉంటుంది. ఇక సిబిటి ఇది కూడా కంప్యూటర్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది మనకు నవంబర్లో ఉంటుంది. ఇక ఆఫ్టర్ ఆప్టిట్యూడ్ టెస్ట్ తర్వాత షార్ట్ లిస్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది నవంబర్ డిసెంబర్లో అయితే జరుగుతుంది. సో ఇదంతా ప్రాసెస్. ఈ యొక్క ఆ ఏఎల్పికి సంబంధించిన మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ చూసుకున్నట్టయితే ఇప్పుడు మనకు తెలు ఇంగ్లీష్, హిందీతో పాటు పదమూడు రీజనల్ లాంగ్వేజ్లో కూడా ఈ యొక్క నోటిఫికేషన్ మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ అయితే నిర్వహించడం జరుగుతుంది. మన తెలుగులో కూడా ఎగ్జామినేషన్ ఉంటుంది కాబట్టి సో నెక్స్ట్ మంత్ మనకు ఆగస్ట్లో ఖచ్చితంగా ఆర్ఆర్బి ఏఎల్పికి సంబంధించిన సిబిటి వన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది కాబట్టి సో ప్రతి ఒక్కరు మీ యొక్క అప్లికేషన్ రిజెక్ట్ అయిందా లేదా అనేది ఈ జూలై ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి వెళ్ళి ఆగస్టు ఏడో తారీఖు వరకు అయితే మీరైతే చెక్ చేసుకోండి. ఖచ్చితంగా చెక్ చేసుకొని రిజెక్ట్ అయితే ఒకసారి మళ్ళీ మీకు మోడిఫికేషన్ చేసుకోండి. అలాగే ఎగ్జామ్ అయితే మీకు ఆగస్ట్లో ఉంటుంది. సో ఇది మనకు ఆర్ఆర్బి ఏఎల్పికి సంబంధించిన ఇన్ఫర్మేషన్. అలాగే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి. Thank you friends, all the best.